ఉస్తాద్ భగత్ సింగ్ లోంచి ఎలా ఉందక్క?
వావ్! చాలా బాగుందండి నిజంగా. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ అయితే అంత యావరేజేలెండి. డాన్స్ మాత్రం చాలా బాగుంది. మాకు మళ్ళీ వింటేజ్ పవన్ కళ్యాణ్ గారు కనిపించారనమాట. లైక్ 'ఖుషి' మూవీ ఇలా ఉన్నాయి కదా! సో, ఆ పవన్ కళ్యాణ్ గారు కనిపించారు. చాలా బాగా అనిపించింది నిజంగా. కానీ సాంగ్ అక్కడక్కడ కొట్టారు మన డీఎస్పీ గారు. తప్పలేదు ఇంకా. తప్పదు కూడా.
కానీ డాన్స్ చూస్తే పేడకళ్ళు తొక్కినట్టు ఉంది అని అంటున్నారు.
లేదండి. అది అంతా అబద్దాలండి.
ఆ!
ఎందుకంటే కొంతమంది అన్నారు పేడకల ఏదో అంటున్నారు నాకు తెలీదు గానీ, మా పవన్ కళ్యాణ్ గారు అది ఏసి చెప్పేస్తే చాలా స్టైల్‌గా ఉంటదండి.
ఆ!
చాలా స్టైల్‌గానే ఉంది గూడా. ఆబ్వియస్‌లీ బాలయ్య బాబు గారు చేసే ఫైట్‌లు ఎంత ఫేమసో అలానే మా పవన్ కళ్యాణ్ గారు ఏసే స్టెప్పులు కూడా ఫేమస్సే అనమాట. సో, దాన్ని ఆళ్ళిద్దరిని ఎవరు వాళ్ళిద్దరి స్థాయిని ఎవరు కూడా భర్తీ చేయలేరనమాట. ఇది పక్కన పెడితే నిజంగా డాన్స్ చాలా బాగుందండి. సాంగ్ మాత్రం ఎక్కడెక్కడ కొన్ని మ్యూజిక్‌లు కనెక్ట్ అవుతున్నాయి. బట్ ఎనీవే ఎంత కనెక్ట్ అయినా సరే ఇనేటప్పుడు మాత్రం బాగానే ఉందండి మళ్ళీ. కాకపోతే నేనేమంటాను, డీఎస్పీ గారు ఇంకొంచెం బెటర్‌గా కొట్టాలి మ్యూజిక్ అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఆయన డప్పులు కొడతారు కదండీ! డప్పులు బాగా యూజ్ చేస్తాడు. మన డీఎస్పీ గారు మాత్రమే. మిగతా వాళ్ళు ఎక్కువ యూజ్ చేయరు. అలాంటివి కావాలని మేము కోరుకుంటున్నాం. గబ్బర్ సింగ్ ఏదైతే ఇచ్చాడో మ్యూజిక్కు, ఆ టైప్ మ్యూజిక్ కావాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే శిల్పకళ వేదిక బద్దలైపోవాలన్నమాట ఈసారి. తమన్ గారు ఒక లెవెల్ అయితే డీఎస్పీ గారు ఇంకో లెవెలు. అది బీజీఎం కావచ్చు, లేకపోతే సాంగ్స్ కావచ్చు, డీఎస్పీ గారు ఇచ్చే మ్యూజిక్ ఎవరు ఇవ్వలేరండి నిజం చెప్తాను. ఎందుకంటే లిరిక్స్‌తో సహా అర్థమయ్యే సాంగ్ ఎవరిదైనా ఉందిరా అంటే మ్యూజిక్ కట్టేది ఎవరంటే అది డీఎస్పీ గారే. నిజం చెప్తున్నాను.
ఎందుకక్క గబ్బర్ సింగ్, అత్తారింటి దారి ఇన్ని బ్లాక్ బస్టర్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు ఇంత అంటే ఇంత నెగిటివ్గా వచ్చింది సాంగ్ పైన?
నెగెటివ్ అనేం లేదు తమ్ముడు. బేసిక్‌గా ఏమైపోయిందంటే మనోళ్ళందరికీ ఈ మధ్య సాంగ్స్ అన్నీ గూడా అన్నీ ఎక్కడో విన్నట్టు అనిపించేసింది. దట్ ఏందంటే ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసుంటారు ఆయన డీఎస్పీ గారు గూడా. పాపం ప్రతి ఒక్క మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఎన్నో సినిమాలు అయిపోయినాయి, అయిపోయినాయి, అయిపోయినాయి. ఇంకా ఏడు నుంచి వస్తాయి తవ్వుకొని మ్యూజిక్‌లైనా ఏదైనా. వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు కొత్తదనం ఇవ్వాలని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంత ఫేమ్‌లో ఉన్నారో వాళ్ళకి తెలుసు. వాళ్ళు కావాలని వాళ్ళ రెప్యుటేషన్ తగ్గించుకోవాలనుకోరు కదండీ. సో, అట్లా ఏదో జరిగిపోతుంది అట్లా అట్లా అప్పుడప్పుడు అంతే.
అంటే ఉస్తాద్ భగత్ సింగ్‌లో పవన్ కళ్యాణ్ పక్కన
అంటే సాంగ్
శ్రీలీల.
శ్రీలీల ఉంది.
అవును.
శ్రీలీల ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్ అని అంటున్నారు.
ఆబ్వియస్‌లీ అండి.
ఆ?
శ్రీలీలనే కాదు, రాశి ఖన్నా కూడా ఐరన్ లెగ్ అన్న ఫీలింగు.
ఆ! <laughs> ఆ!
బట్ హరీష్ శంకర్ గారు పెట్టుకున్నారు, మేమేం చేయలేము. మమ్మల్ని అడుగుంటే చెప్పుండేదాన్ని. అయ్యో నువ్వు హీరోయిన్ లేకపోయినా సరే మా పవన్ కళ్యాణ్ సినిమా తీయని అడిగేదాన్ని.
ఆ!
ఎందుకంటే వాళ్ళిద్దరు నిజంగా నాకు బ్లాస్ట్ అనమాట. నాకు ఇప్పటికీ అదే ఆలోచన, అయ్యా వీళ్ళిద్దరు ఉన్నారా నాయన సినిమా ఏడ కొట్టేస్తుందని భయం వేస్తుంది.
హ్మ్. అంటే మాల్స్ ఓపెనింగ్‌కి అట్లా పనికొస్తుంది కానీ సినిమాకి పనికి రాదని అంటున్నారు.
కానీ శ్రీలీల గారు సమ్ టైమ్స్ లక్కేనండి.
ఆ!
లైక్ రవితేజ గారికి 2 సినిమాలు లక్కేనండి, మంచిగానే ఇచ్చింది.
ఆ! ఆ!
రాశి ఖన్నా మాత్రం బ్లాస్టేనండి, చాలా పెద్ద బ్లాస్ట్ అండి.
ఆ!
నా భయం వేస్తుందండి.
<laughs>
బట్ హరీష్ శంకర్ గారు నమ్ముకొని ఉన్నానండి.
ఆ!
డిఎస్పి, హరీష్ శంకర్, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు ఎక్కడ పడిపోలేదండి. ఇప్పుడు సినిమాలు తీసిన విధానంలో గబ్బర్ సింగ్ అవ్వచ్చు, ఇంకో సినిమా అవ్వచ్చు, ఇది కానీ ఎక్కడ పడిపోలేదు.
ఆ!
ఎందుకంటే లైక్ వాళ్ళ ముగ్గురిది చాలా బాగుంటుంది కాంబో. లైక్ మన బోయపాటి గారు, తమన్ గారు, బాలయ్య బాబు ఎలానో అలా వీళ్ళ ముగ్గురు కూడా చాలా బాగుంటుంది కాంబో.
హ్మ్.
సో ఖచ్చితంగా హిట్ కొడతారని అనుకుంటున్నాను.
యాజ్ యూజువల్ ఇంకా సాంగ్ అయితే మాత్రం యావరేజ్గానే ఉందండి, అంత గొప్పగా ఉందని చెప్పను. ఎందుకంటే ఎంత పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా సరే నిజాలు మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇంకొకటి, అంతకుముందు ఓజీ రిలీజ్ అయింది. ఓజీ ఎక్కువ ప్రమోషన్ చేయడానికి కారణం ఉస్తాద్ భగత్ సింగ్ ఫెయిల్ అవుద్దని అనే చేశారని అంటున్నారు.
అస్సలు కాదండి, ఎవరో పిచ్చోళ్ళండి, అలా అనుకునే వాళ్ళు పిచ్చోళ్ళండి.
దాని గురించి మీరేం చెప్తారు? ఆ? ఆ.
ఆ Ustaad Bhagat Singh story OG cinema director ఏమైనా చూసాడా? లేదు కదండి. ప్రొఫెషన్ చేసే వాళ్ళు ఎవరైనా చూసారా?
ఆ.
లేదు కదండి. సో అలాంటప్పుడు ఎలా మాట్లాడతారండి? అలా ఏం లేదు, ఉస్తాద్ ఉస్తాదే, మన ఓజీ ఓజీనే.
ఉమ్.
ఓజీలో కనిపించినట్టు ఆ ఉస్తాదులో లుక్స్ వేరున్నాయి చూసారా మీరు?
ఉమ్. ఉమ్.
ఇంత స్టైలిష్గా మా కళ్యాణ్ గారిని మళ్ళీ చూస్తామని మేము అనుకోలేదండి.